హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈ రోజు భాగంగా ఆరో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున నేనైతే ఇక్కడ రవీందర్ గారి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మొక్కజొన్న చేను, మొక్కజొన్నలో ఏం విత్తనం వాడారు, ఎన్ని రోజులకు మొలిసింది, దీనికి ప్రభావం ఏముంది, ఏమైనా పురుగు పట్టిందా, పురుగుకు ఏం మందు కొట్టాలి అనే దాని మీద ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడదాము. ఓకే అండి, నమస్కారం అండి.
నమస్కారం, నా పేరు రవీంద్ర అన్న.
మీ పేరు? ఇక్కడ మొత్తం ఇక్కడ మీ అడ్రస్ చెప్పవా?
మాది రావణగూడెం విలేజ్, పుసలతండ నివాసము, మన నర్సలపేట, మహబూబాబాద్ జిల్లా అండి.
మహబూబాబాద్ జిల్లా. ఓకే, ఇప్పుడు మీరు విత్తనం తీసుకున్నారు కదా, ఏంది ఏం తీసుకున్నారు ఒకసారి చూపెట్టు.
ఈ Terra two two T double nine, Terra S two nine eight one విత్తనం తీసుకున్నామండి.
రెండు ప్యాకెట్లు తీసుకున్నారు.
రెండు ఎకరం రెండు ప్యాకెట్ సరిపోయిందండి.
ఇదంతా విస్తీర్ణం ఇది ఒక ఎకరం. ఒక ఎకరానికి రెండు ప్యాకెట్లు. రెండు ప్యాకెట్లు సరిపోయినాయా?
నాకు
ఓకే, ఇప్పుడు ఏసీ ఎన్ని రోజులు అవుతుంది?
నేను వేసి అంటే ఈ ఆటకి పది రోజులు అవుతుందండి.
పది రోజులు. ఎన్ని రోజులకు మొలకొచ్చింది?
ఇది ఆరు రోజులకే విత్తనం మొలకెత్తనం స్టార్ట్ చేసింది.
మొత్తం మొత్తం తేడాగా మంచిగా మొలిసిందా?
మొత్తం మంచిగా వస్తుంది.
ఒకసారి చూపెట్టినట్లయితే చూపెట్టు, ఒకసారి చూపెట్టు.
ఇగో నా చేను చూడండి, ఆరు రోజు ఆరు రోజులకు మొలకెత్తి మళ్ళీ నాలుగు రోజులకి ఈ హైట్ దశ పెరిగింది.
అంతే, ఇది దశ వచ్చింది.
పది రోజులు ఇప్పుడు ఇది నాటేసి పది రోజులు అండి. ఈ ఇది నా పొలం అండి, మొక్కజొన్న తోట.
ఓకే, మొక్కజొన్న అయితే ఇప్పుడు ఇది వేసి నీకు పది రోజులు అవుతుంది. ఆరు రోజులకు నీకు మొలక శాతం వచ్చేసింది. ఆరు రోజులు ఆరు ఇప్పుడు నాలుగు రోజులు ఈ దశ పెరిగింది.
ఇది ఆ దశ పెరిగింది.
ఓకే, ఇప్పుడు అదేవిధంగా ఆయన వేసి పది రోజులు పది రోజుల మనకైతే మొలక శాతం మంచిగా వచ్చిందా? మొలక శాతం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మంచి మొలకైతే రావడం జరిగింది.
రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అండి.
అదేవిధంగా మనం చూసినట్లయితే ఇప్పుడు ఇది S two nine eight one plus two T double nine రెండు రకాలైతే టెర్రా కంపెనీలో తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి యాజమాన్య పద్ధతులు ఎట్లా పాటించాలంటే ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు గడ్డి మందు గడ్డి మందు టెంబోట్రీను అట్రాజిన్ రెండు కలిపి కొట్టినట్లయితే మనకు దీంట్లో ఎలాంటి గడ్డి శాతం ఏదైనా వెళ్ళిపోతుంది. అదేవిధంగా పురుగు పట్టకుండా మనకు దీనికైతే పురుగు పట్టకుండా ఇదైతే తెచ్చుకోవడం జరిగింది.
మైజో
ఇప్పుడు మైజో మైజో కొట్టినట్లయితే మీకు సుడి సుడిలో ఉన్న ఆ పురుగు అయితే పోతుంది. పురుగు మొగిలో మొగిలో ఉన్న పురుగు అయితే మీకు కంప్లీట్గా వెళ్ళిపోవడం జరుగుతుంది.
సూర్యులో మొగ్గులో ఉన్న పురుగు.
ఈ పదిహేను నుంచి ఇరవై రోజుల దాకా ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ విధంగా దీన్ని కొట్టుకోవచ్చు. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. నమస్తే.